Hello friends, welcome to kitchen రుచులు. మా కిచెన్ రుచులు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం అన్నంలో అయినా టిఫిన్లో అయినా ఎంతో రుచిగా, ముఖ్యంగా కమ్మగా చేసుకునే పచ్చిమిరపకాయల పచ్చడిని తయారు చేసుకునే విధానం తెలుసుకుందాం. ఇది 100% రోటి పచ్చడి అండి, కానీ 10 డేస్ వరకు నిల్వ ఉంటుంది. తయారు చేసుకునే విధానంలోకి వెళ్తే మొదటగా మూకుడు పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. అయితే నేను వచ్చేసి నువ్వుల నూనె వేసుకుంటున్నానండి, హెల్త్కి మంచిది కాబట్టి వేసుకుంటున్నాను. నూనె వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకుంటున్నాను. మినప్పప్పు మొదటగా మనం తిరగమూతలు వేసుకోవాలి. తిరగమూతల్లో ముఖ్యంగా మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఈ మూడు వేసుకున్న తర్వాత చక్కగా వేయించుకోవాలి. అయితే ఇక్కడ చాలామంది గమనించవచ్చు, నురగ వస్తుంది నూనెలో. ఇది ఎందుకు అంటే నువ్వుల నూనెకి నురగ వస్తుందండి, అందుకని ఈ రకంగా నురగ కనిపిస్తుంది. మీరు వేరే ఏదైనా కొబ్బరి నూనె కూడా వాడుకోవచ్చు కావాలనుకుంటే, హెల్త్కి ఇంపార్టెన్స్, లేకపోతే రిఫైండ్ అయినా వాడుకోవచ్చు, అది మీ ఇష్టము. అయితే ఇది తిరగమూతలు వేగిన తర్వాత మనం ఇప్పుడు దీనిలో రుచి కోసం అండ్ ఫ్రాగ్రెన్స్ కోసం ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ అనేది చాలా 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 బాగుంటుంది. అయితే ఈ మూడు పదార్థాలు వేయడానికి కొంచెం టైం పడుతుంది. ఇది వేగిపోయిందంటే ఇంకా తిరగమూత ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇది వేగిపోయింది అనుకున్న తర్వాత మనం ఇంగువ వేసుకుంటున్నామండి. ఇంగువ మంచి రుచిని ఇస్తుంది, అసలు ఎంత మంచి రుచిని ఇస్తుందంటే అంత మంచి రుచిని ఇస్తుంది. సో ఇంగువ కూడా వేడెక్కిపోయిన తర్వాత నేను దీనిలో కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు మంచి ఫ్లేవర్ ఇవ్వడమే కాకుండా క్యాన్సర్ని కూడా నివారిస్తుందండి. అందుకని మీ వంటల్లో కనీసం ఒక రెబ్బైనా సరే కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఇది వేగిపోయిన తర్వాత గిన్నెలోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకోకుండా గ్రైండ్ చేసుకోకూడదు. చల్లారబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే మూకుడులో నేను 1 టేబుల్ స్పూన్ నూనె వేసి కావాల్సిన పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. ఇది పచ్చిమిరపకాయల పచ్చడి కాబట్టి. అండ్ ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేస్తున్నాను. అలాగే పసుపు కూడా వేసి కొద్దిగా మగ్గించుకుంటున్నాను. అయితే ఇలా కొంచెం కలుపుకున్న తర్వాత చివర్లో ఉప్పు కూడా వేసేస్తున్నానండి. ఉప్పు వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి మూత పెట్టేసి. ఉప్పు వేయటం వల్ల ఏంటంటే పచ్చిమిరపకాయలు త్వరగా ఒక 7 to 10 మినిట్స్లో మగ్గిపోతాయి. మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం ఈ పచ్చిమిరపకాయల్ని అలాగే ముందు వేయించి పెట్టుకున్న తిరగమూతల్ని రెండింటిని కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ముఖ్య విషయం ఏంటంటే ఈ పచ్చిమిరపకాయలు కూడా ఉడికిన తర్వాత మనం చల్లార పెట్టుకోవాలండి. చల్లార పెట్టుకోకుండా వేడివేడిగా అయితే గ్రైండ్ చేయకూడదు, అలా చేస్తే రుచి మారిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, 10 మినిట్స్ తర్వాత ఉడికిపోయింది చక్కగా. అందుకని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార పెట్టుకున్న తర్వాత నేను గ్రైండ్ చేసుకుంటాను. అయితే మీరు గమనించినట్టయితే ఇందాక మనం వేయించుకున్నాం కదా తిరగమూతల్ని, ఆ తిరగమూతల్ని వీటిని రెండింటిని చల్లార పెట్టుకుని గ్రైండింగ్ పెట్టేసుకోవాలి, మిక్సీ పట్టేసుకోవాలి. అదే మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే. ఈ పచ్చడిని మనం ఎలా యూస్ చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము.
గ్రైండింగ్ అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా వచ్చేసింది. గ్రైండింగ్ అయిపోయిన తర్వాత చూసారా ఎంత బాగుందో కలర్ అది. అండ్ చాలామంది అనుకుంటూ ఉంటారండి పచ్చిమిరపకాయల పచ్చడి అంటే పిల్లలకి స్పైసీ వచ్చేస్తుందేమో అని. కానీ మనం దీనిలో మినపప్పు, చింతపండు వేసుకున్నాం కదా. చింతపండు ఎందుకు అంటే పచ్చిమిరపకాయలోని కారం తగ్గించడానికి మనం చింతపండు వేసుకుంటున్నాము. అండ్ మినప్పప్పు కూడా వేసుకోవటం, తిరగమూతలు వేసుకోవటం వల్ల దీనిలో ఉన్న కారం అంతా తగ్గిపోయి చక్కగా ఎంత కారం అయితే ఉండాలో అంత కారమే కమ్మగా ఉంటుంది. అందుకని పిల్లలైనా కూడా తినొచ్చు. పిల్లలకి పెట్టాలి అనుకుంటే మాత్రం వాళ్ళకి బాక్స్లో అన్నంలో కొద్దిగా నెయ్యి వేసి పెడితే చాలా బాగుంటుంది. అసలు వాళ్ళు స్పైసీ ఫీల్ అవ్వరు. నేనైతే ఇప్పుడు దోశల్లో తింటున్నానండి. మీకు దోశల్లో కావాలి అనుకుంటే అప్పటికప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకొని కలుపుకొని తింటే మంచి రుచి వస్తుంది. మరి విన్నారుగా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో రకాల వంటల కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.